Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ ఆలోచనలకు ప్రతిరూపమే మంగళగిరి ఆటోనగర్లో నెలకొల్పిన వీవర్స్ శాల అని టీడీపీ అనుబంధ చేనేత విభాగం రాష్ట్ర నాయకులు గుత్తికొండ ధనుంజయరావు తెలిపారు. చేనేత రంగానికి మారుపేరైన మంగళగిరిలో చేనేత వృత్తిలో ఆధునికతను జోడించడంతో పాటు చేనేత కార్మికులకు వృత్తిపరమైన వ్యాధుల సంక్రమణ నుంచి విముక్తిని కలిగించేందుకు గట్టి ప్రయత్నాలు జరిగినట్టు చెప్పారు గుత్తికొండ. ఆటోనగర్లో ఏర్పాటైన వీవర్స్ శాల ఒక మోడల్గా నిలుస్తుందని, చేనేత కార్మికుల స్థితిగతులు మారాలని, మార్కెటింగ్ సౌకర్యాలు మెరుగుపడేలా చర్యలు ఉంటాయని తెలిపారు. అలాగే ఆటోనగర్లో వీవర్స్ శాల ఏర్పాటుకు దారితీసిన పరిస్థితులు తదితర విషయాలను టీడీపీ అనుబంధ చేనేత విభాగం రాష్ట్ర నాయకుడు గుత్తికొండ ధనుంజయరావు మంగళగిరి టైమ్స్తో పంచుకున్నారు.
మంగళగిరి ఆటోనగర్లో ఏర్పాటు చేసినటువంటి వీవర్స్ శాల గౌరవ ప్రియతమ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి ఆలోచన మేరకు ఇక్కడ చేనేత పరిశ్రమకు కొత్త ఊపిరి పోయాలి, చేనేత రంగాన్ని, చేనేత కార్మికులను ఆదుకోవాలి, చేనేతకు పూర్వ వైభవం తీసుకురావాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఆయన ఆలోచన నిన్న కార్యరూపం దాల్చింది. శ్రీమతి బ్రాహ్మణి గారు నిన్న మరి అలాగే టాటా తనేరా గ్రూపుకు చెందినటువంటి సీఈఓ గారు ఈ వేవర్శాలను ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిన విషయం. ఇవాళ పెద్ద చర్చ జరుగుతూ ఉంది. మంగళగిరిలో ఒక మోడల్గా చేనేత వేవర్స్ శాలని ఏర్పాటు చేసి దీన్ని పరిశీలించినటువంటి అనేక మంది చేనేత కార్మికులు, మాస్టర్ వీవర్సు ఎంత కొనియాడుతున్నారంటే ఇదే మోడల్లో మేము కూడా పెట్టాలి అనే ఆలోచన ఇవాళ మాస్టర్ వీవర్స్కి కూడా వాళ్ళ మనసులో కలిగిందంటే, అంటే అంత ప్రయోజనకరంగా చేనేతకు సంబంధించినటువంటి కార్మికులు ఏదైతే వర్క్ చేస్తున్నారో వారికి కావాల్సినటువంటి ఏవి కావాలో వాటిని ఇక్కడ ప్రత్యక్షంగా చేసి చూపించారు నారా లోకేష్ గారు. అంతేకాదు, ఇవాళ ఆయన ప్రధాన ఉద్దేశం కూడా చేనేత కార్మికుడికి ఆదాయం పెరగాలి, వాళ్ళ జీవన స్థితిగతులు మారాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ వీవర్స్ అందరూ కూడా వారు తయారు చేపిస్తున్నటువంటి బట్ట వెంటనే కొనుగోలుకి వెళ్ళాలి. దాని అందుకోసమే టాటా వాళ్ళతో, తనేరా గ్రూప్ వాళ్ళతో వాళ్ళతో ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత కార్మికులకు మంచి ఉపాధి, అలా ఆరోగ్యవంతమైనటువంటి వర్క్ షెడ్లు ఇవాళ మోడల్గా చేపట్టినటువంటి ఈ వర్క్ షెడ్డు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చకి దారితీసింది. ఖచ్చితంగా రాబోయే కాలంలో మంగళగిరి ప్రాంతంలో చేనేతకు కొత్త వెలుగులు తీసుకురావడానికి ఇది ఒక శుభసూచకం. నారా లోకేష్ గారు చేపట్టినటువంటి ఈ ఆలోచన చేనేత వారి పట్ల, చేనేత కార్మికుల పట్ల, చేనేత కుటుంబాల పట్ల ఆయనకున్నటువంటి మక్కువ దీన్ని ప్రత్యక్షంగా మనం ఇవాళ చూస్తూ ఉన్నాం. ఇదే కొనసాగుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి నారా లోకేష్ గారి ఆలోచన. కార్మికులకు, చేనేత పరిశ్రమకు కొత్త వెలుగులు తీసుకురావాలి. ఏదైతే గతంలో మంగళగిరి ప్రాంతంలో మనం చూసాం, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది ప్రాంతంలో దాదాపు పదమూడు వేల మగ్గాలు మంగళగిరిలో ఉంటే ఇవాళ రెండున్నర మూడు వేల మగ్గాలకు పడిపోయిందంటే, ఇప్పుడు ఏదైతే కార్మికులకు సరైనటువంటి వేతనాలు లేక, వారికి సరైనటువంటి పని విధానం లేక, ఆదరణ లేక, మరి చీరలు నేసినటువంటి చీరలు అమ్ముడు పోక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి మాస్టర్ వీవర్లు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, వీళ్ళందరి స్థితిగతులు ఖచ్చితంగా మారాలి. పూర్వవైభవం మళ్ళీ మంగళగిరి తీసుకురావాలనే ఉద్దేశంతోనే నారా లోకేష్ గారు ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఇవాళ మరి సఫలీకృతం అవుతా ఉంది. ఈ శుభసూచకం, ఇది చాలా మంచి పరిణామం. ఈ సందర్భంగా మంగళగిరి చేనేత కార్మికులు కానివ్వండి, ప్రజలు కానీ, చేనేత వారు అందరూ కూడా నారా లోకేష్ గారికి రుణపడి ఉంటారు. నిన్న మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి చేనేత కార్మికులు, ప్రజలు అందరికీ, అలాగే మీడియా మిత్రులు, పత్రికా మిత్రులు అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు. చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా. అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా. యముడినే ఎదురించిన వంశమే నీదిరా. రంగురంగుల చీరెలు రమ్యముగా నేస్తివి, రంగు వెలసిన జీవితం నీవు గడుపుచుంటివి. నేతరా చేనేతరా చేతి వృత్తిలోన మేటిరా. నెయ్యి బువ్వ అంటే నువ్వు సంబరపడిపోతివి, నేస్తేనే బువ్వ అన్న సంగతెరుగవైతివి. ఆలు పిల్లలు చేసిన ఆకలేమో తీరదా, పట్టుమగ్గం నేసిన పట్టెడన్నం దొరకదా. పోగు పోగు చూసి చూసి చూపు మందగించెనా, ఆసురథము తిప్పి తిప్పి చేతులుడిగిపోయేనా. నలుబదేండ్లు దాటలే నడుము వంగిపోయేనా, యాభదేండ్లు దాటలే ముసలితనము వచ్చెనా. నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా. చుట్టమొస్తే పక్క ఇంటికి అప్పు కోసం ఎలతవు, రోగమొస్తే చావుకై ఎదురు చూస్తా ఉంటావు. ఆదుకోగల నాదుడు ఎక్కడ కానరాడు. గంజి బతుకు నీదిరా, గంజిలో మెతుకేదిరా. నేతలెందరో మారిన నీ రాత మారలేదు. ఓట్ల పండుగప్పుడే నువ్వు గుర్తుకొస్తావు. నేతన్నే దేశానికి నేతగా ఎదగాలిరా, పద్మశాలి అంటేనే పదుగురు మెచ్చాలిరా. నేతరా చేనేతరా, చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, కాపాడిన ఘనతరా.
ఒక చీర మగ్గం మీద తయారై బయటికి రావడానికి పది నుండి పన్నెండు రోజులు పడుతుంది. ఒక చీర తయారీలో ఎంతమంది కార్మికులు కష్టపడుతున్నారో చూశారుగా. తరతరాలుగా వస్తున్న సాంప్రదాయ వృత్తి మీద అభిమానంతో కష్టాన్ని ఇష్టపడుతున్న చేనేత కార్మికుల అంకితభావాన్ని గుర్తిద్దాం. చేనేత వస్త్రాలని ధరించి వారిని ప్రోత్సహిద్దాం. మన నేతన్నని కాపాడుకుందాం. అంతరించిపోతున్న ఈ కళని తెరమరుగు అవ్వకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. నేతన్నల జీవితంలో వెలుగుని నింపుదాం.